పాలమూరు జిల్లా బ్రాహ్మణులంతా కూడా ముక్త కంఠంతో అలంపూర్లో జరుగుతున్నటువంటి ఆనంద్ శర్మపై జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి నిరాధార ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటిని తీవ్రంగా ఖండిస్తూ ఆనంద్ శర్మకు బాసటగా నిలబడాలని ఈ వేదిక నుంచి మా ప్రభుత్వానికి ఇక్కడి నుంచి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇలాంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు నమ్మకుండా దివ్యమైనటువంటి క్షేత్రం, తెలంగాణలో ఉన్నటువంటి ఏకైక శక్తిపీఠమైనటువంటి క్షేత్రాన్ని ఇట్లాంటి ఆరోపణ వల్ల క్షేత్రం యొక్క మసక బారుతుంది కాబట్టి దీన్ని తీవ్ర స్థాయిలో పరిగణలోకి తీసుకొని వెంటనే దీని మీద తగు రకమైనటువంటి చర్యలు, అంటే ఇది ఇంకొకటి ప్రధానంగా కోర్టు పరిధిలో ఉంది. కోర్టు పరిధిలో ఉన్నటువంటి విషయాలను కూడా అనేకమైనటువంటి మీడియా సంస్థలు కూడా ప్రచారం చేస్తూ ఉన్నాయి. నిజానిజాలు తెలుసుకోకుండా, అపవాదు వచ్చినటువంటి వ్యక్తితో ఎలాంటి సమాచారం తీసుకోకుండా ఈయన్నే అపవాదు చేశాడు, ఈయన్నే అపచారం చేశాడని అనేక రకాలైనటువంటి ప్రకటనలు ఇస్తూ ఉన్నారు. ప్రకటనలు ఇచ్చే ముందు ఖచ్చితంగా ఆ వ్యక్తితో నిజమా కాదా అనేటువంటి నిర్ధారణ చేసుకోవాలి. అవేమీ చేసుకోకుండా ఏకపక్షంగా వారి కథనాలు ఇవ్వడం ఇక్కడ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. TV9 కానీ, NTV కానీ, TV5 కానీ, టీ న్యూస్ కానీ ఇట్లా అనేక రకాలైనటువంటి మీడియా సంస్థలు అటువంటి ప్రచారాలను ఇచ్చాయి. దయచేసి ఇక్కడి నుంచి మా యొక్క ఖండన ఏంటంటే తప్పకుండా పాలమూరు నుంచి ఈ ఉద్యమం ప్రారంభమవుతుంది. బ్రాహ్మణుల యొక్క ఐక్యతను ఇక్కడి నుంచే మీరు చూస్తారు. హిందూ సమాజాన్ని కాపాడడానికి ఎల్లప్పుడూ ముందుగా ఉండేటువంటి మా బ్రాహ్మణ సమాజం ఈరోజు చిన్న చిన్న అపవాదుల వల్ల మసకబారే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ నుంచి విశాల హిందూ సమాజానికి కూడా మా విజ్ఞప్తి, మనమందరం కూడా alampur jogulamba ఆలయాన్ని కాపాడుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇటువంటి చిన్న చిన్న పుకార్ల నుంచి దేవాలయం మసకబారుతుంది కాబట్టి మనం ఇక్కడ నుంచి ఉద్యమంగా ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించడానికి విశాల హిందూ సమాజం అంతా కూడా మాతో పాటు నడవాల్సిందిగా ఇక్కడ నుంచి మేము ప్రార్థన చేస్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై బ్రాహ్మణ.
అదేవిధంగా పాలమూరు జిల్లా బ్రాహ్మణ సేవా సమితి మరియు పరశురామ అర్చక సంఘం ఆధ్వర్యంలో ఎండోమెంట్ కమిషనర్ గారికి కూడా మేము ఇక్కడ నుంచి విజ్ఞప్తి పత్రం ఈ తొందరలో తీసుకొని వెళ్తాం. మరియు దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ గారిని కూడా కలిసి ఇక్కడ జరిగినటువంటి పరిస్థితులన్నీ కూడా వివరించి వారికి కూడా విజ్ఞాపన పత్రాన్ని అందిస్తాం. ఇట్లాంటి చర్యల మీద త్వరగా త్వరితగతిన చర్యలు తీసుకోవడానికి వారికి కూడా విజ్ఞప్తి చేస్తామని ఈ సందర్భంగా కోరుతూ, అదేవిధంగా తెలంగాణలో ఉండేటువంటి ప్రతి బ్రాహ్మణ సమాజానికి కూడా ఇక్కడి నుంచి మేము పిలుపునిస్తున్నాం. alampur ఆలయాన్ని కాపాడుకుందాం, బ్రాహ్మణ్ణి కాపాడుకుందాం, అర్చకుణ్ణి కాపాడుకుందాం. ఈ ప్రయత్నం ప్రతి జిల్లాలో ఉండేటువంటి బ్రాహ్మణ సమాజాలు, ప్రతి గ్రామంలో ఉండేటువంటి బ్రాహ్మణ సమాజాలు ఈ ఉద్యమానికి ముందరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.